హాయ్ వీవర్స్, ఇక్కడైతే నేను మామిడికాయ ఊరగాయ పెట్టేస్తున్నాను. నా లైఫ్లో ఫస్ట్ టైం ఇది. ఎవ్వరి హెల్ప్ లేకుండా మొత్తం అన్నీ నేనే దానికి సంబంధించిన వాటిని చేసేసుకున్నాను. బాగా కుదిరింది. ఇక్కడైతే కేజీ కాయలు అనమాట ఇవి. వాటిని శుభ్రంగా కడుక్కొని ఎండకు కాకుండా ఫ్యాన్ కింద ఆరబెట్టుకోండి. మనం మామిడికాయ ఊరగాయకి సంబంధించినవి ఏవి తీసుకున్నా కానీ అవన్నీ పొడిగా ఉండాలి. కట్ చేసుకునే ముందు స్టార్టింగ్లో ఉంటుంది కదా, దాన్ని తీసేసిన తర్వాత కట్ చేసుకోండి. చిన్న మీకు ఎంత సైజు ముక్కలు కావాలంటే అంత సైజు. ఫస్ట్ టైం పెడుతున్నాను కాబట్టి దండం పెట్టుకొని దేవుడికి స్టార్ట్ చేశాను. ప్రతిదీ నేనే చేశానని చెప్తున్నాను కదా, ఎవరి హెల్ప్ కూడా లేదు. కొలతలు కానీ అన్నీ నేనే. మాకు తెలిసిన ఆవిడ ఎన్ని తీసుకోవాలి కొలతలు అవన్నీ చెప్పింది అంతే. ఇంకా ప్రతిదీ నేనే చేశాను. ఇలా ముక్కలన్నీ కట్ చేసుకున్న తర్వాత నేను లెక్క పెట్టుకున్నాను. ఇది కేజీ డబ్బా అనమాట. దీంతో ఒకటి ఉన్నింది. సో ఒక కేజీకి ఒక టీ గ్లాస్ మనం కొలతకు తీసుకొని దాంతోనే కళ్ళుప్పు పొడి చేసుకొని వేసుకోవాలి. సాల్ట్ వేసుకోకూడదు, కళ్ళుప్పు వేయకూడదు. మిక్సీకి పట్టుకున్న తర్వాతనే వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చి అదే టీ గ్లాస్తో ఆవాలన్నమాట. నేను ఇక్కడ పచ్చివి తీసుకుంటున్నాను. నార్మల్గా మనకి తెలుసు, మన అమ్మలు చేస్తూ ఉంటారు, వేయించి పొడి చేసుకున్న తర్వాత వేసుకుంటారు. కానీ ఇక్కడ ఆవాలు కానీ అన్నీ పొడి చేసి వేయించకుండా తీసుకుంటున్నాను. ఇవి వచ్చి మెంతులు 2 టీ స్పూన్లు అనమాట. నెక్స్ట్ వచ్చి కారము అదే టీ గ్లాస్తో. ఇవన్నీ ఇంకా మనం ఏం చేస్తాము, కలుపుకోవాలి కదా. ఆ వేయించకుండా కూడా చెయ్యొచ్చంట. ఇది ఫస్ట్ టైం నేను చేస్తున్నాను. ఇలా చేసిన ఆవిడ నాకు ఊరగాయ కూడా పెట్టారు, చాలా tasty గా ఉండింది. రుచి కూడా చూశాను నేను. సో ఇదంతా శుభ్రంగా మనం అంత మిక్స్ అయ్యేది కలుపుకున్న తర్వాత ఈ ముక్కలన్నీ దాంట్లో వేసేయడమే. వేసేసిన తర్వాత ఇంకా ఆయిల్ వేయాలి కదా. నేను వచ్చి ఫ్రీడమ్ ఆయిల్ వాడాను. ఇందులో శనగ నూనె అవన్నీ వాడుతూ ఉంటారు, కానీ నాకైతే నా దగ్గర ఉండింది ఆ టైంలో అదే. నేను టీ గ్లాస్ చూపించాను కదా, ఈ టీ గ్లాస్తో ఒక 3 గ్లాసెస్ తీసుకున్నాను నేను. వీడియో అయితే చూపించలేదు నేను, ఒక గ్లాసే చూపించాను. ఇంకొచ్చి కొద్దిగా మెంతులు వేసుకోవాలి పైనే. నెక్స్ట్ వచ్చి ఒక గుప్పెడు తెల్లబాయలు అనమాట, పొట్టు తీసుకున్నవి. లైఫ్లో ఫస్ట్ టైం చేశాను కాబట్టి అవన్నీ కలుపుకున్న తర్వాత ఇక్కడ నేను దేవుడి దగ్గర పెట్టుకున్నాను, ఎందుకు నమ్మకంతో. Please subscribe.